జై జగన్, జై జగన్. రేపు మే నెల పదమూడవ తారీఖు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన గుర్తు ఏది? మనం ఎవరు గెలిపించాలి? మన గుర్తు పొద్దున్నే మనమంతా లేచి ఫ్యాన్కు ఓటేస్తే మన రవీంద్రను మళ్ళీ ఎమ్మెల్యే చేసుకొని మళ్ళా ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకున్న తర్వాత మన వార్డుకు అన్న కొన్ని మేము అడుగుతున్నామన్నా, మా వార్డుకు వచ్చేసి రెండు కమ్యూనిటీ హాళ్ళు, అదేవిధంగా మా వార్డులో పిల్లలు చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు కల్పించమని కోరుతున్నానన్న. అదేవిధంగా అన్న మా వార్డు మన వార్డులో ఇప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో దాదాపు ముప్పై కోట్లు మన జగనన్న వచ్చినాక మన వాటికే ముప్పై కోట్లు ఖర్చు చేయడం జరిగింది. అది ఓన్లీ మన రవీంద్ర ద్వారా జరిగింది. మనకు అమ్మఒడి కావాలంటే ఎవరికి ఓటేయాలా? మనకు ఆసరా కావాలంటే ఎవరికి ఓటేయాలా? మనకు చేయూత కావాలంటే ఎవరికి ఓటేయాలా? మరి మన వాలంటీర్ పింఛన్ తెచ్చి ఇంటి దగ్గరికి చేయాలంటే ఎవరికి ఓటేయాలా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినాడు. ఇవన్నీ ఏ పొద్దున్నా ఊహించినాడు ఆయన? మీరన్నీ ఇవన్నీ సంక్షేమ పథకాలు ఏ పొద్దున్నా కరోనా కానీ ఊహించినాడా? కరోనా టైంలో ఎవరు పని చేశారు మనకు? మన ఎమ్మెల్యే గారు మాకు దిశానిర్దేశం చేసి మన వాలంటీర్లను ఇంటింటికి పోయి మాత్రలు ఇచ్చి వాళ్ళకి ఏదన్నా కరోనా వస్తే కరోనా టైం తోలుకుపోయి అవన్నీ చేసింది ఎవరు? మన రవణ, మన వాలంటీర్లు, మన సచివాలయం. గతంలో మనం పెన్షన్లు తీసుకోవాలంటే ఎక్కడికో పోతుండే. ఇప్పుడు కూడా కొత్తగా పెన్షన్లు వాళ్ళు ఏం చేసినారంటే బ్యాంకులు వేస్తారంట. బ్యాంకులు వేస్తే ముసలి వస్తలేమి, వీళ్ళే వస్తలేమి. ఇంతకుముందు చంద్రబాబు పోస్ట్ ఆఫీస్లో పెట్టినాడు, ఇప్పుడు మళ్ళీ బ్యాంకులు వేస్తాడంట. కాబట్టి మీరు పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుపై మన ఓటు వేసి రవీంద్ర గారిని మన బూతుల నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలా? గెలిపిస్తామా? మన ఓటు, మన ఓటు రవణ, రవణ నాయకత్వం, రవణ నాయకత్వం. Thank you నా. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ శిల్పారావు.
ఉన్నటువంటి మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వ తాతలకి అందరికి కూడా పేరు ఓట్లు ఇమ్మని అడుగుతున్నాడు. రోడ్లు పట్టుకొని తిరిగి, సందు సందు తిరిగి, గడప గడప తిరిగి మీ ఇంటికాడికి వచ్చిన మీ బిడ్డ అడగడంలో తప్పుందా? మీ బిడ్డ అడగడంలో తప్పుందా? మరి మీ బిడ్డ ఎన్నిసార్లు మీ దగ్గర కనపడినాడు అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. మీరు ఎప్పుడైనా సరే మన ఇంటికాడికి వస్తే మన తలుపులు తెరిచుంటాయా లేదా?
మరి ఎప్పుడైనా సరే వాళ్ళ దగ్గరికి పోగలుగుతారా మీరు? ఎప్పుడైనా తలుపులు తెరిచి పెట్టినారా వాళ్ళు మీకోసం? వాళ్ళ ఇంటి లోపలికి ఎప్పుడైనా పోయినారా? వాళ్ళ డైనింగ్ హాల్ లోపలికి ఎప్పుడైనా రానిచ్చినారా అని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఈ రోజు మీ బిడ్డలాగా నేను ఇవన్నీ చేసినాను అని చెప్పి ధైర్యంగా చెప్పుకుంటున్నా. నేను చేసినాను, నేను ఇంకా మా నాయన చేసింది చెప్పలే. శిల్పామోహన్ రెడ్డి గారు చేసినారా లేదా? నంద్యాలకి చేసినాడా లేదా? శిల్పామోహన్ రెడ్డి చేసినాడు కనుకనే ఒకసారి నలభై తొమ్మిది వేలు, ఒకసారి ముప్పై ఐదు వేలు, మళ్ళీ శిల్పారవికి ముప్పై ఐదు వేలతో గెలిపించినారంటే, చెయ్యకపోతే ప్రజలేం తిక్కోలు కాదు, గెలిపించినారంటే శిల్పామోహన్ రెడ్డి పని చేసినాడు కాబట్టి ఈరోజు గెలిపించినారని చెప్పేసి. మరి ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటే ఈ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారు? ఆఖరి అవకాశం ఇవ్వండి, ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఆఖరి అవకాశం అంటే మీకు అర్థమవుతుందా? ఆఖరి అవకాశం అంటే మీకు కనపడతారా అసలు? రేపు పొద్దున మీ ఓటుతో పని లేకపోతే నువ్వు వెళ్ళి రేపు పొద్దున వాళ్ళని పని అడిగితే ఓ పోయా నీకు పని చేయమంటే ఎవరి దగ్గరికి వెళ్తాం మనం? రేపు పొద్దున నీకు ఓటు వేయమని చెప్పడానికి కూడా మనకు ఉండదే. ఎందుకంటే ఆఖరి ఎలక్షన్ అంటే మళ్ళీ జీవితంలో వాళ్ళకి ఓటేయాల్సిన పనిలే. కాబట్టి మనల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆఖరి ఎలక్షన్ అంటే దాని అర్థం మూడు సార్లు మోసం చేసినాను మిమ్మల్ని, నాలుగోసారి మోసం చేయడానికి అవకాశం కల్పించమని చెప్పేసి చంద్రబాబు నాయుడు అడుగుతున్నారు. మోసపోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? నేను నాది నంద్యాల అంటున్నారు. మీకు ఒకటి తెలుసా వాస్తవం? ఫరూక్ గారు కూడా నంద్యాలలో పుట్టలే, ఆయన కూడా ముసల్మడుగులో పుట్టినాడు, వాళ్ళ కొడుకేమో హైదరాబాద్ లో పుట్టినాడు. మరి నేనన్నా బనియాన్పల్లె నియోజకవర్గం పేరుసాముల గ్రామంలో పుట్టిన, మరి నేనే బయట అవుతే ఫెరోజ్ ఏమవ్వాలి? పక్క రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు ఏమవ్వాలి? లేకపోతే ముసల్మడుగులో పుట్టినటువంటి ఫరూక్ గారు ఏమవ్వాలి? మరి నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, ఈ రోజు శిల్పా సేవా సంస్థ ద్వారా మేము మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టినాం, మేము సూపర్ మార్కెట్ పెట్టినాం, మేము మహిళలకి లోన్లు ఇస్తున్నాం, మేము రైతు సహకారం పెట్టినాం, మేము ఈ రోజు వైఎస్ఆర్ కళ్యాణ మండపం కట్టించినాం, అబుల్ కలాం ఆజాద్ షాదీఖానా కట్టించినాం, వైఎస్ఆర్ గల్లీ దవాఖానా ఏర్పాటు చేసినాం, ఈ రోజు కేబుల్ టీవీ తక్కువ ధరకి ఇస్తున్నాం మేము. మీరు నంద్యాలలో పుట్టామని చెప్పుకుంటున్నారే, మీరు నంద్యాలలో సొంత డబ్బులతో ఏం చేసినారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమైనా చేసినారా అమ్మా? ఎప్పుడైనా చేసినారా? ఎవరికైనా కనపడిందా? ఒక చోట మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినాడా? రెండు బటన్లు నొక్కాలి. ఒకటి జగనన్న ఐదు సంవత్సరాల పాటు ప్రతి ప్రతి ఒకటి ఎంపీకి ఎమ్మెల్యేగా మీ బిడ్డ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎవరైనా ఉన్నారా? ఏమక్క తెలుసు కదా, మన గుర్తు తెలుసు కదా, ఏమా మన గుర్తు తెలుసు కదా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారా? ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన గుర్తు ఎవరు తెప్పించినారు? మరి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోమని చెప్పేసి కూడా మరీ మరీ కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన.